అందరికీ నమస్కారం. నేను మీ ASAMPELLY SAMPATH KUMAR. నిన్న భూపాలపల్లి జయశంకర్ జిల్లా కాటారం మండలం ఒడిపిలివంచ అనేటువంటి గ్రామంలో ఉపాధి హామీ కూలికి వెళ్ళినటువంటి ఒక 60 ఏళ్ళ కూలీని తాను ఒక KCR గారి బొమ్మ ఉన్నటువంటి టీషర్ట్ వేసుకొచ్చాడని అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అక్కడికి ప్రచారంలోకి వచ్చి మరి ఆ టీషర్ట్ను ఇప్పించి దాన్ని ముళ్ళకంపలో వేసి ఒక అధికార అహంతో మరి ఆయనను అవమానించినటువంటి విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. నేనే కాదు, ఈ సభ్య సమాజం కూడా తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే అధికారంలోకి వచ్చిన తర్వాత తాము చేయాల్సినటువంటి ఈ 6 గారడీలు అనేటువంటి ఈ నెపంతో అధికారంలోకి వచ్చి అమలు కాని హామీలతో మరి అక్కరికి రాని గ్యారంటీలతో 6 గారడీలతో అధికారంలోకి వచ్చి ఆ పనులు చేయకుండా మరి వాళ్ళ యొక్క అధినాయకత్వం మరి వీళ్ళకు కోచింగ్ ఇస్తుందా ఏమో తెలియదు, కానీ ఒక అహంకారపూరితమైనటువంటి విధానాలు, చేష్టలు, పనులు, మాటలు మాట్లాడుతూ ఈరోజు తెలంగాణ సంస్కృతిని భ్రష్టు పట్టిస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ నాయకులకు తగిన గుణపాఠం చెప్పేటువంటి రోజులు ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రజలు కర్రగాల్చి వాత పెట్టేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి. అమలు కాని హామీలతో మోసపు మాటలు చెప్పి 6 గారడీలతో అధికారంలోకి వచ్చినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం 5 నెలల కాలంలో ఏం ఒరగబెట్టిందయా అంటే ఇక్కడ తెలంగాణలో అడుగంటినటువంటి జలాలు, అల్లాడిపోతున్నటువంటి రైతు, ఎండిపోయినటువంటి పంటలు, కల్లాల కాడ, వడ్ల కల్లాల కాడ కన్నీటి పర్యంతమవుతున్నటువంటి రైతులు, ఈ విధమైనటువంటి దుస్థితిని మనం ఈ 5 నెలల కాలంలో చూస్తున్నాం. కానీ గతంలో KCR గారి నాయకత్వంలో అద్భుతంగా అజారరామంగా రైతు రాజుగా బతికినటువంటి రోజులు, కానీ ఈరోజు రైతు కన్నీటి పర్యంతం అవుతున్నాడంటే దానికి కేవలం ఈ యొక్క గుంపు మేస్త్రి మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేటువంటి విషయాన్ని నేను ఈ సభ్య సమాజానికి తెలియజేస్తున్నా. మొన్నటికి మొన్న అధికార అహంకారంతో మరి ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి KCR గారి పాలన బాగుంది అని ఒక మహిళ ఉపాధి హామీ కూలి అంటే ఆ మాట అన్నట్టు అందుకు తాను చెంప చెడలు మనిపించి మరి ఆ రోజు కూడా ఆ మహిళా రైతును, ఆ మహిళా కూలిని అవమానించినటువంటి విధానాన్ని మనం అందరం చూసినాం. ఈ రకంగా కాంగ్రెస్కు అధికారం ఇస్తే తాను చేయాల్సినటువంటి పనిని పక్కన పెట్టి ఈరోజు అధికార మదంతో, అధికార అహంకారంతో మరి ప్రజలపైన, రైతులపైన, కార్మికులపైన, కర్షకులపైన మరి ఈ రకంగా ఇలాంటి నిసంస్కృతి, ఇలాంటి కుసంస్కృతి చేష్టలు చేస్తుంది. ఖబర్దార్, ఇప్పటికైనా మీరు మారకపోతే ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. నేను ఒక మాటలో చెప్పాలంటే నిజంగా మీరు KCRను గెలవాలంటే పైన ఉన్నటువంటి అంగిని తీసేయచ్చు, కానీ పైన ఉన్నటువంటి KCR బొమ్మను తీసి పక్కకు పడేయచ్చు, కానీ కోట్లాది ప్రజల గుండెల్లో ఉన్నటువంటి కోట్లాది అభిమానాన్ని మీరు తీసేయలేరు. అది మీ తరం కాదు. ముమ్మాటికైనా ఎన్నటికైనా ఇక్కడ KCR మాత్రమే శ్రీరామ రక్ష, బీఆర్ఎస్ పార్టీనే ఈ తెలంగాణకు సుభిక్షాన్ని తెలియజేస్తూ జై తెలంగాణ, జై KCR, జై హో బాల్క సుమన్.